రైట్, ఇక మరో అంశానికి పోదాం తెలంగాణ ప్రజలారా. ఈ చిల్లరగల్ల గురించి మనకెందుకని ఇక చూడరి. భూ కబ్జాదారులలో టెన్షన్. ఎవరు సర్కార్ ఎంక్వైరీతో brs నేతలకు దడ. అక్రమార్కులకు సహకరించిన అధికారులలోనూ భయం. రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల కోట్ల విలువైన ప్రభుత్వ భూములు కబ్జా అయినట్లుగా అంచనా. జీవో 59 కింద రెగ్యులరైజ్ చేసుకున్న భూములపైన ప్రభుత్వం దృష్టి. ఎవరు భయపడతారు? భూ కబ్జాదారులు అంటే ఎవరు? brs నేతలలో దడొస్తుందని చెప్తాను. నేనేమంటున్నా అంటే తప్పు brs నేతలది కాదు, అధికారులది. వీళ్ళకు భయం. నువ్వు ఎవరిని సస్పెండ్ చేయాలి అంటే అధికారులను చేయాలి. ఎందుకు చేయాలి అంటే ఈయన కష్టపడి చదువుతాడు, పీజీఓ ఎంఫీలో పిహెచ్డియో పూర్తి చేసుకుని వచ్చి చాలా కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తాడు. ఇందులోకి వచ్చిన తర్వాత ఈ రొచ్చులో అయ్యింది పందిని తీసుకొచ్చి ఇప్పుడు మనం డెటాల్ షాంపేషో లేకపోతే డెటాల్ సబ్బు పెట్టి మంచిగా నీట్గా అడిగి మనం మంచిగా రోడ్డు మీద తీసుకుపోతూకుంటుందో అది పోయి గదే మురికి కంప మురికి ఆ బురదలనే బొరుతుంది. ఇయో గీవిల్లు కూడా గంతే. ఎవరైతే అవినీతికి పాల్పడిన అధికారులు ఉంటారో వాళ్ళ గురించి చెప్తున్నా, వాళ్ళు కూడా గంతే. వాళ్ళు అవినీతికి అలవాటు పడి వాళ్ళ చట్టాలను వాళ్ళ అధికారాలను విచక్షణ రాహిత్యంగా పక్కన పెట్టి బాధ్యతాయుతంగా మరిచి ఓ సోమరిపోతు లెక్క, ఒక దున్నపోతుల లెక్క, ఒక అడ్డగాడిద లెక్క ప్రజా పరిపాలన అందించాల్సిన ఈ అధికార హౌలీ అధికారులు వీళ్ళు ఏం చేస్తారు అంటే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళకి సహకరించారు అంటారు. మరి ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? భూ కబ్జాదారులలో లీనమైన అధికారులను ఫస్ట్ అరెస్ట్ చేయాలి, వాళ్ళను బొక్కలో వేయాలి. ఇలాంటి అధికారులు మాకు అవసరం లేదని చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు మీరు ఈ నిర్ణయం అయితే చాలా క్లారిటీగా తీసుకోవాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, ఎవరైతే అధికారులు అవినీతి అధికారులు ఉన్నారో వాళ్ళు రిజైన్ అయినా చేయమని చెప్పుర్రి. ఎందుకంటే మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మంది యువత ఉన్నది. పిహెచ్డీలు కంప్లీట్ చేసిన యువత బొచ్చడు ఉన్నారు, కోకొల్లలుగా వెళ్తారు. పీజీలు, పిహెచ్డీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, వివిధ ఏంది సబ్జెక్టులలో పీజీలు అద్భుతమైన టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు రాజీనామా చేస్తే చేయరు. కానీ అవినీతి రొచ్చులో ఉన్నది ఎవరండి? అధికారులు కాదా? ఈ అధికారులను అరెస్ట్, అధికారులు అనేటోడు కరెక్ట్ ఉంటే రాజకీయ నాయకుడు ఎందుకు తప్పు చేస్తాడు? అవునా కాదా తెలంగాణ ప్రజలారా? వాస్తవా కాదా? ఇది మీరు గుర్తుపెట్టుకోరి. అధికారి అనే వ్యక్తి కరెక్ట్ ఉంటే రాజకీయ నాయకుడు ఏ విధంగా తప్పు చేస్తాడు? చేయలేడు కదా. భూ కబ్జాలకు సంబంధించి brs నేతలలో వానికేం లేదు, నా లొట్ట పీస్ లేదు. ఫస్ట్ అధికారి అనే వ్యక్తిని బొక్కలేయరు, ఆ తర్వాత అన్ని తెలుస్తాయి. ఆ తర్వాత మెల్లమెల్లగా అన్ని వస్తాయి.